మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో సూర్యాపేట మెయిన్ రహదారి ఇండియన్ పెట్రోల్ బంక్ ఎదురుగా కనకదుర్గ ఆగ్రోటెక్ ఫారా బాయిలడ్ రైస్ మిల్లును ఆ సంస్థ యాజమాన్యం గుగ్గులోతు నాగమణి రాములు నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ రైతులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రైస్ మిల్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ధాన్యాన్ని నిల్వ చేయడానికి సరిపడా గోదాములు ఉన్నాయని, ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకే ధాన్యం కొనుగోలు చేస్తామని తెలిపారు. రైతులు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, సంపత్ దేశ్ నాయక్, శంకర్ నాయక్, గుగ్గులోతు రవీందర్ నాయక్, సోమణి తదితరులు పాల్గొన్నారు.
కనకదుర్గ ఆగ్రోటెక్ parboiled rice mill ఈ దంతాలపల్లి శివారులో పారాబాయిల్ మిల్లు లేదు కాబట్టి ఈ ఏరియాలో అందరికీ రైతులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నిర్మించడమైనది. అందరికి ఏదైనా సరే ఫోర్ ఈ పారాబాయిల్ రైస్ మిల్లుకి capacity four ton four ton నాలుగు టన్నులు కల. దీనికి అన్ని రకాలుగా వే బ్రిడ్జి కానీ స్టాక్ స్టాక్ ఉంచడానికి కానీ ఏ విధమైన అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
కనకదుర్గ agrotech parboil unit Dantalapalli.
So
ఈ యొక్క boiled rice mill capacity boiled forty ton capacity, rice mill capacity four ton. ఈ దంతాలపల్లి, నరసింహపేట, తొర్రూరు ఈ మండలాల రైతులకు మేము ప్యాడీ కొనుగోలు చేసి టైం ప్రకారంగా పేమెంట్ చేయగలము.
ఇప్పుడు మనం.
మరియు సివిల్ సప్లై కార్పొరేషన్ వారు సిఎంఆర్ ప్యాడీ ఇవ్వటం జరుగుతుంది. సకాలంలో మేము బియ్యము తయారు చేసి డెలివరీ ఇవ్వగలము. మరియు ఈ యొక్క రైస్ మిల్లు నూతనంగా లేటెస్ట్ టెక్నాలజీతో నిర్మించుతున్నాము నిర్మించినాము. మా యొక్క రైస్ మిల్లుకు అన్ని రకాల వసతులు కలవు. మా మా ప్యాడీ కూడా డ్యామేజ్ కాకుండా గోదాం స్పెషాలిటీస్ కూడా బాగా ఏర్పాటు చేసుకున్నాము. కావున ఈ యొక్క ప్రాంత రైతులకు నా విజ్ఞప్తి, మేము ఎంఎస్పి రేటు రైతులకు ఇచ్చి ప్యాడీ పర్చేస్ చేయగలమని నా యొక్క మనవి.